హాయ్ అండి, welcome to my channel fun time with Mouni. Yes, Yahoo 3 మంత్స్లోనే monetization ప్రాసెస్ని కంప్లీట్ చేసుకున్నాం. కంప్లీట్ డీటెయిల్స్ కావాలంటే మన లాంగ్ వీడియోలోకి వెళ్ళిపోదామండి. Let's get into the video. Hi అండి, నమస్తే. యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి నేను 3 మంత్స్ అవుతుందండి. కరెక్ట్గా చెప్పాలి అంటే మే 15, 20 ఆ తారీఖు మధ్యలో షార్ట్ వీడియో ఒకటి పెట్టాను. అలా డైలీ ఏం చేసేదాన్ని అంటే టైం ఉన్న నా వీలుని బట్టి ఖచ్చితంగా రోజుకి 3 నుంచి 4 షార్ట్లు పెట్టడం ప్లాన్ చేశాను అనమాట. అది 3 వ్యూస్ రాని, 10 వ్యూస్ రాని, 100 రాని, 90 రాని, స్టార్టింగ్ డేస్లో ఎవరికైనా అంతే. ఒక 50 వస్తే అమ్మో నాకు 50 వ్యూస్ వచ్చాయా, 100 వస్తే 100 వ్యూస్ వచ్చాయా అని మన ఆశ్చర్యపోయే టైం అన్నమాట ఆ టైము. అదే టైంలో అలా ఖచ్చితంగా ఒక 4 to 5 videos ఖచ్చితంగా పెట్టేదాన్ని. ఇప్పటి monetization ప్రాసెస్ ఏంటంటే 3000 వాచ్ అవర్స్ కంప్లీట్ అవ్వాలి. లేని పక్షంలో 90 డేస్కి షార్ట్స్ చేసే వాళ్ళకి ఇంపార్టెంట్. 90 డేస్కి అంటే గత 90 రోజులు వెనక నుంచి తీసుకుంటే 90 రోజులకి 30 లక్షల వ్యూస్, 3 మిలియన్ వ్యూస్ ఖచ్చితంగా రావాలి. 30 lakhs 3 million views ఖచ్చితంగా రావాలి అన్నమాట. ఇదంతా పెద్ద కష్టమైన పని అంటే పెద్ద కష్టమేం కాదండి. మనం లిటిల్ బిట్ హార్డ్ వర్క్ చేస్తే ఖచ్చితంగా 90 డేస్లో 3 మిలియన్ వ్యూస్ని ఈజీగా పొందొచ్చు. ఇప్పుడే నేను స్టార్ట్ చేశాను, అరే కష్టంగా ఉంటుందా, అదేం లేదండి. యాజ్ ఏ వర్కింగ్ ఉమెన్ నేను రోజు వర్క్ చేసుకుని నా వర్క్ అయిపోయాక వచ్చి 3 to 4 videos ఖచ్చితంగా పెట్టేదాన్ని. అంటే నాకు ఏది positive, comedy. First of all నేను ఎప్పుడు అంటే ఇప్పుడు నా ఛానల్లో డ్యాన్స్ వీడియోస్ కూడా కొన్ని ఉంటాయి అని నేను first of all dance videos ఎప్పుడు పెట్టలే. కామెడీ వీడియోస్ టైమింగ్ తీసుకుని చక్కగా చెప్పేవి. అంటే ఎక్కువగా ఇంకొకటి చూసుకోవాల్సింది ఏంటంటే ఎవరికైతే లాంగ్ వ్యూస్ ఎక్కువగా వస్తున్నాయో, అంటే ఒక షార్ట్ తీసుకుంటే కింద మనకి రిమిక్స్లో కనిపిస్తుంది కదా, అది ఎక్కువ మంది చేశారు అని, అలాంటిది చూస్ చేసుకోవచ్చు. ఎందుకంటే అలాంటిది ఎక్కువగా పిక్ చేసుకుంటున్నారు కాబట్టి ఎక్కువ మంది ఆడియన్స్కి అది పంపే అవకాశం ఉంటుంది. అలా ఒకటి అలా చూస్ చేసుకుంటూ ఒక 1K subscribers ఒక నెలలో సంపాదించుకున్నాం. 1K నుంచి చాలా ఈజీగా 3K 4K subscribers పెరుగుతున్నారు. ఇవేంటంటే వ్యూస్ ఇవ్వడం కూడా లిటిల్ బిట్ ఇంక్రీజ్ అయింది. అంటే స్టార్టింగ్లో ఒక 50, 100 ఇచ్చే వ్యూస్ కాస్త ఒక 500 600, 700. ఇప్పుడు స్టార్టింగ్లో నేను పాజిటివ్గా, నాకు పాజిటివ్ కోవే సరళ వాయిస్ అది నేను ఎక్కువగా తీసుకుని ఆ కోవే సరళ వీడియో పెట్టినప్పుడు స్టార్టింగ్ ఆడియన్స్ బాగా reach అయింది కాబట్టి ఇంకా నా Channel నుంచి ఆ కోవే సరళ video ఎప్పుడు వచ్చినా ఖచ్చితంగా వ్యూస్ అనేవి Increase అయ్యేవి.
Hello, did you miss me? Who's this? Idli. Sir, Idli sir, thank you so much. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
అలా మనం అంతకుముందు తీసుకున్న షార్ట్ వీడియోలో మనకి ఏ వాయిస్ సెట్ అయింది, ఏ వాయిస్కి ఎక్కువ వ్యూస్ ఇచ్చారు, ఆడియన్స్ ఎక్కువగా గ్యాదర్ అయ్యారు అన్న విషయాన్ని గమనించుకుంటూ ఖచ్చితంగా ఈ 3 నెలల్లో మ్యాక్సిమం నేను మానితే ఒక 4 డేస్ ఎప్పుడైనా మానుంటాను, కొంచెం హెల్త్ బాగోక వీడియో పెట్టడం, షార్ట్ వీడియో.
మీరు నాకు ఫోన్ చేయడం అనేది నా లైఫ్ అచీవ్మెంట్. సంధ్య, ఎందుకంత ఎక్సైటింగ్ గా ఫీల్ అవుతున్నావు నా గురించి? అసలు ఏం చెప్పే పరిస్థితిలో లేను బాబోయ్. నేను కూడా నీతో మాట్లాడాలి.
లైవ్స్ పెద్దగా చేయలే, 1K వచ్చేసారు కదా అని లైవ్స్ ఏం ఎక్కువ చేయలే, ఇంకేమీ లేదు, షార్ట్సే నాకు నచ్చిన షార్ట్స్ నేను పెట్టుకుంటూ వచ్చాను. ఎప్పుడైతే నాకు ఈ టార్గెట్ మనం వైటీ స్టూడియోకి వెళ్ళి ఎర్న్ అనేది ఉంటుంది, నేను మీకు పక్కన స్క్రీన్కి యాడ్ చేస్తాను. ఆ ఎర్న్ అనే దాని దగ్గర 90 డేస్కి ఇదిగో నువ్వు ఒక 10 lakhs వచ్చాయి నీకు, ఒక 4000 సబ్స్క్రైబర్స్తో నువ్వు 10 lakhs వచ్చాయి. ఓకే నేను చేయగలను, ఇది పెద్ద కష్టమేం కాదు, 30 lakhs అంటే 3M పెద్ద కష్టమేం కాదు అని ప్లాన్ చేసుకున్నా. మళ్ళీ నా 90 డేస్ ప్రాసెస్లో ఏదైతే ఒక రోజు నాకు 1,00,000 వచ్చిందో, జూలై నెలలో ఒక వీడియో కోవే సరళ గారి వీడియో పౌడర్ రాసే ట్యాపింగ్ వీడియో 1,00,000 వ్యూస్ వచ్చాయి. ఈ 90 డేస్లో స్టార్టింగ్ అదే అని తీసుకుంటే ఒకవేళ మార్చ్ అక్కడి నుంచి 90 డేస్లో మళ్ళీ నా మార్చ్ ఈ 90 డేస్ది 91 డే అయిందనుకో, ఈ 1 డే ఇటు మైనస్ అవుతుంది కదా, ఆ రోజు 1 lakh views కాస్త ఏమవుతాయి నాకు మైనస్ అయిపోతాయి. సో నేను అది మార్చ్ పెట్టుకున్నా, నా మార్చ్ పెట్టుకుని ఓకే నాకు ఆ రోజు జూలై నెలలో నాకు అక్కడ 1,00,000 వచ్చాయి, అది నా పీక్ స్టేజ్, అది నా హైయెస్ట్ వ్యూస్. సో ఆ రోజు నుంచి నేను క్యాలిక్యులేట్ చేసుకుంటే అక్టోబర్ 5th వరకు కూడా నాకు అవకాశం ఉంది నేను ఈ స్కోర్ని రీచ్ అవ్వడానికి. నాకు ఈ 30 lakhs అన్నది నేను రీచ్ అవ్వడానికి నాకు అక్కడ ఉంది. అదే 90 డేస్కి నేను రీచ్ అవ్వలేదు, 91 డే అయిపోయింది. ఇక్కడ 91 డే అయితే ఈ 1 lakh day ఎదురుకొస్తుంది. సో అది ప్లాన్ చేసుకున్నాం, ఖచ్చితంగా అది ప్లాన్ చేసుకోండి, వ్యూస్ని చూసుకోండి, మనకి పాజిటివ్గా ఏది చేయగలుగుతున్నామో. ఖచ్చితంగా 1 డేలో 3 to 4 videos మీరు చూస్తే లాస్ట్ నాకు నేను ఇంకా పందెంలో పరిగెడుతున్నాను, ఇంకా నాకు టైం దగ్గరికి వచ్చేసింది అన్నప్పుడు ఒకరోజు 10 వీడియోస్, ఒకరోజు 12 వీడియోస్ పోస్ట్ చేసిన రోజులు కూడా ఉన్నాయి. అప్పుడు చాలామంది అడిగారు నన్ను, ఏంటి 1 డేలో ఇన్ని వీడియోస్ పెడుతున్నావు, బాగాలేదని కాదు బాగున్నాయి, బట్ ఇన్ని వీడియోస్ పెడుతున్నావు వెళ్తుందా అక్క అని చాలామంది అడిగారు. నేను అప్పుడు చెప్పాను కూడా కమెంట్స్లో, పరుగు పందెంలో ఉన్నాను నేను, పరిగెడుతున్నాను, ఇంకా అవి ఇవి అని చూసుకోవట్లేదు, అందుకని కొంచెం స్పీడప్ చేశానని చెప్పాను. సో మనం అలా ప్లాన్ చేసుకుంటే డేలో ఇది మనకి ఇక్కడ హైయెస్ట్ వచ్చింది. సో దీన్ని మనం అయితే పెంచుకోవాలి కానీ తగ్గించుకోకూడదు. వ్యూస్ ఒక రోజులో 10K ఇచ్చారు మనకి, ఆ నెక్స్ట్ డే 10K ఉండొచ్చు, 11K రావచ్చు, బట్ 9K 8K తగ్గించుకోకూడదు. చూసుకోవాలి. ఇప్పుడు ఒక 4 వీడియోలు పెట్టాం మార్నింగ్, మీరు ఎస్ బాగానే ఉంది, రీచ్ బాగానే ఉంది, నిన్నటి మీద ఇప్పుడు నాకు 10K బాగానే వచ్చింది, లేదు 10K రాలేదు, నీ టార్గెట్ 10K. So ఇంకొక 2-3 వీడియోస్, ఇంకొక 3-4 వీడియోస్. మన టార్గెట్ ఏంటంటే లైక్స్ కాదు, కమెంట్స్ కాదు, షేర్స్ కాదు, ఇవేమీ కాదు, వ్యూస్ టార్గెట్. సో ఈ రకంగా షార్ట్స్ ప్లాన్ చేసుకునే వాళ్ళు కనుక ప్లాన్ చేసుకుంటే ఖచ్చితంగా monetization అన్నది ఈజీగా కొట్టొచ్చు. అది పెద్ద కష్టమైన పనేం కాదు. నేను పెట్టి 3 నెలల 15 రోజులు, కొన్ని స్టార్టింగ్ 15 రోజులు తీసేసిన 3 నెలలు నేను అహర్నిశలు అంటే వెళ్ళడం రావడం, ఒక 3-4 షార్ట్లు పెట్టడం. సో నాకు ఒక రోజు 5K, okay, next day 5K ఉంటే happy, next 6K, 7K, 1 lakh. ఒక్కసారి 1 lakh వచ్చేసింది కదా అని ఆ 1 lakh reach అవ్వకపోవచ్చు. మ్యాక్సిమం ఎంత తీసుకురాగలుగుతాను, ఒక 60K, okay, next ఒక 50K, next ఒక 70K, అంతే. ఈ 90 రోజుల పరుగుని ఆపకుండా పరిగెడితే monetization పెద్ద ప్రాసెస్ ఏం కాదు. షార్ట్స్ monetization అయ్యాక లాంగ్ వీడియోస్ కూడా వాచ్ అవర్స్ అయితే monetization అవుతుంది. దానికి పెద్ద ప్రాసెస్ ఏమి ఉంటుందంటండి, నాకు తెలిసింది ఏంటంటే ఒకటి వాచ్ అవర్స్ కూడా కంప్లీట్ అయ్యాయి అన్నదాన్ని అనేబుల్ చేసుకుంటే సరిపోతుంది. ఈ monetization వేరు, ఆ monetization వేరు అన్నది అసలు ఏమీ లేదు. రెండు ఒకటే monetization, చిన్నది ఒకటి మనం అనేబుల్ చేసుకుంటే సరిపోతుంది. సో వీడియోస్కి మ్యూజిక్ పెడితే అవుతుందా, వీడియోస్కి సినిమా క్లిప్స్ తీసుకుని చేస్తున్నా, షార్ట్ వీడియోస్కి ఎలాంటి కాపీ రైట్స్ ఉండవు. ఎక్కడైనా మనకి లాంగ్ వీడియోలో రిమిక్స్ అని ఉంటుంది కదా, మీకు అది ఆ పాట నచ్చిందా హ్యాపీగా అక్కడ రిమిక్స్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమి ఉండదు. సాంగ్స్కి డాన్స్ చేసుకోవచ్చు, సినిమా వాయిసెస్కి చక్కగా మనం డబ్బిచ్చుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు. మానిటైజేషన్కి ప్రాబ్లం కాదు. సినిమా క్లిప్స్ పెడితే monetization అవ్వదా, మ్యూజిక్ పెడితే monetization అవ్వదా, డాన్స్ చేస్తే monetization అవ్వదా, ఇది షార్ట్స్కి వర్తించదు. మనం సొంతంగా ఒక 2 సెకండ్లు, 3 సెకండ్లు, 4 సెకండ్లు ఉన్న వీడియోకి లేదా ఒక 30 సెకండ్స్ ఉన్న వీడియోకి సొంతంగా ఎవరు మ్యూజిక్ డైరెక్టర్లు అయిపోరు, సొంతంగా ఎవరు రైటర్లు అయిపోరు, ఏమీ అయిపోరు. మనం ఎక్కడి నుంచైనా చూస్ చేసుకోవచ్చు. మన ఓన్ కంటెంట్ క్రియేట్ చేసుకునే వాళ్ళు ఉంటారు, ఎస్ వాళ్ళ ఓపిక అదైనా అవుతుంది. ఓన్ కంటెంట్కి ఎక్కువ వెళ్తుందంట కదా, సినిమా వీడియోస్ చేస్తే monetization అవ్వదంట కదా, ఇది అసలు ఏమీ లేదు. హ్యాపీగా పీస్ఫుల్గా అయిపోతుంది. అక్కడ ఎప్పుడైతే మాకు 30 lakhs completed అని వచ్చిందా. నెక్స్ట్ మైల్ స్టోన్ చక్కగా ఇట్లా లాక్ అయి ఉన్న మైల్ స్టోన్ ఓపెన్ అవుతుంది అనమాట. ఒక 3 స్టెప్స్ ఉన్నాయి. ఆ 3 స్టెప్స్ను కూడా ఎట్లా చేస్తే అవుతుంది, ఆ 3 స్టెప్స్ ఏ విధంగా చేయాలన్నది నేను నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా చెప్తాను. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చి మీకు కనుక యూజ్ అవుతుందంటే ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for one and all.